Hello hello hi, welcome back Rayalaseema ammayi. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా వాషింగ్ మిషన్ని డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఎలా చేశాను ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please support my channel. ఇక ముందుగా అయితే నేనైతే ఈ విధంగా అయితే మొత్తం కూడా ఓపెన్ చేశాను అనమాట. అక్కడ ఉన్నాయి కదండి, అవి స్క్రూ డ్రైవర్తో పెట్టేసి ఓపెన్ అయితే చేశాను. ఓపెన్ అయిన తర్వాత మధ్యలో ఒక స్క్రూ అనేది ఉందన్నమాట. స్క్రూ అనేది ఉంది, చాలా అంటే చాలా మురికి పట్టేసింది అనమాట. ఆ స్క్రూ కూడా కనిపించలేదు. సో అందుకోసం అని చెప్పేసి వాటర్ అయితే గ్లాస్ వాటర్ అయితే వేశాను. వాటర్ అనేది వేసిన తర్వాత అది ఎలా కదిపినా కూడా వాటర్ అనేది కిందకైతే వెళ్ళట్లేదు. వామ్మో, అనవసరంగా అయితే వేసాను బాబోయ్ అనుకున్నాను అనమాట. నేను ఈ వాషింగ్ మిషన్ క్లీనింగ్ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. చాలా ఇప్పుడు నేను వాషింగ్ మిషన్ కొని దాదాపు 10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ అయినా కూడా డీప్ క్లీనింగ్ అయితే చేయలేదన్నమాట. డీప్ క్లీనింగ్ ఇలా కూడా చేస్తారనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే తెలీదు. సో వాట్సాప్ అదే అండి, యూట్యూబ్లో అనేది వీడియోలు చూస్తూ ఉంటే అలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఎల్జీ మా వాషింగ్ మిషన్ అయితే ఎల్జీ అనమాట. అలాగే మా దానికి డ్రమ్ క్లీనింగ్ అలాంటి ఆప్షన్ అయితే అస్సలు లేదనమాట. సో లేకపోతే ఇలా దీనికి ఏం అవసరం లేదేమో అనుకొని కూడా ఇన్నాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నాను అనమాట. ఇక యూట్యూబ్లో అయితే వీడియో చూస్తూ అలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఎల్జీ వాషింగ్ మిషన్ క్లీనింగ్ అని చెప్పేసి డీప్ క్లీనింగ్ అని చెప్పేసి వీడియో అయితే కనిపించింది అనమాట. కనిపించిన వెంటనే అనుకున్నది తదాముగా నేనైతే మనకు కూడా వాషింగ్ మిషన్ అయితే ఉంది కదా, సో దీన్ని అయితే క్లీన్ అయితే చేసుకుందాం అని చెప్పేసి ఈ విధంగా అయితే మొత్తం కూడా విప్పేస్తాను అనమాట. ఇక వాటర్ అనేది పోసిన తర్వాత చాలా మురికిగా ఉండడం వల్ల కనిపించలేదు, అలాగే వాటర్ అనేది పోవట్లేదు అనమాట. క్లాత్ అయితే తీసుకొని వాటర్ అంతా కూడా తుడిచేసి ఇక స్క్రూని తీయడానికి అయితే చాలా తిప్పలు పడ్డానండి. అవి ఒక చేత ఫోను, ఒక చేత స్క్రూ తిప్పడానికి అయితే కన్వీనియంట్గా లేదని చెప్పేసి ఫోన్ పక్కకైతే పెట్టేసి స్క్రూ అయితే ఇలా తిప్పాను అనమాట. తిప్పేసిన తర్వాత ఇక ఇది పైకి లాగుతూ ఉన్నాను, అయినా రావట్లేదు. అయ్య బాబోయ్ ఎట్లా మరి అని చెప్పేసి మళ్ళీ నేను వీడియో తీయడం స్టాప్ చేసి మళ్ళీ యూట్యూబ్లోకి అనేది వెళ్ళేసి మళ్ళీ వీడియో అనేది చూసాను అనమాట. వీడియో అనేది చూసేస్తే ఇలా కదిపితే మొత్తం కూడా వచ్చేసింది అనమాట. ఒక 2 to 3 times అలా ముందుకి వెనక్కి అలా మొత్తం కూడా తిప్పేస్తాను. తిప్పేస్తే అప్పుడు లూజ్ అనేది అయ్యిందనమాట. అయిన తర్వాత ఇక మొత్తం చూసారా, ఇదిగో ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. ఏ పాటికి ఆ పాటు. అమ్మో మురికి చూసారా ఎంత మురికిగా ఉందో, చాలా అంటే చాలా మురికి అయితే పట్టేసింది అనమాట. ఇక ఈ వాషింగ్ మిషన్ అయితే చూసిన తర్వాత నాకైతే అనిపించింది అనమాట, బాబోయ్ ఇంత మురికిగా ఉంది, ఇంత డర్టీగా ఉంది, ఇందులోనే నేను బట్టలు రోజు ఉతుక్కొని వేసుకుంటున్నాను అని అనిపించింది అనమాట.
దీంట్లో ఉతికేదానికన్నా హ్యాండ్ వాష్ చేసుకుంటే బెటర్ అన్నట్టు అనిపించింది ఈ మురికిని చూసాక. ఇక సరేలే ఏదైతే ఏంటి ఇక తప్పదు, మనము విప్పిన తర్వాత క్లీన్ అయితే చేసేసుకొని మంచిగా చేసుకుందాం అని చెప్పేసి అయితే క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ స్క్రబ్బర్ స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో ఆ స్క్రబ్బర్తో అయితే మొత్తం కూడా రుద్దేశాను అనమాట. రుద్దుతూ ఉన్నాను, రుద్దుతూ ఉన్నాను, ఎంత రుద్దినా అనేది తెల్లగా అయితే అవ్వట్లేదు, కానీ మురికి మాత్రం చాలా ఉందండి బాబు. మీరు కూడా ఇలాగే నాలాగా వాషింగ్ మిషన్ ఉన్న చాలా రోజులు క్లీన్ అయితే చేసుకోకపోతే కంపల్సరీ అయితే క్లీన్ అయితే చేసుకోండి. ఇలా మొత్తం కూడా చూసారా, వీడియోలు చూపిస్తే మొత్తం కూడా ఇలా క్లీన్ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా డస్ట్గా ఉంది. ఇక ఇంతకన్నా ఎంత రుద్దినా ఇంతకన్నా అయితే పోతలేదనమాట. పోకపోతే ఇక రుద్దేసిన తర్వాత మురికి అంతా బయటికి పోవాలని చెప్పేసి వాటర్ అయితే వేసాను. వాటర్ అనేది వేసిన తర్వాత వాటర్ అనేవి బయటికి వెళ్ళట్లేదు, ఎలా చేయాలి ఏంటి అని అయితే మళ్ళీ కొంచెం టెన్షన్ అయ్యాను అనమాట. వామ్మో ఈ వాటర్ అనేవి పోవట్లేదు, ఎలా చేయాలి బాబోయ్ అని చెప్పేసి మొత్తం కూడా వాష్ అయితే చేసుకున్నాను. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా బ్రష్ తోటి అలాగే స్క్రబ్బర్ తోటి మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పోవట్లేదు అని చెప్పేసి వాషింగ్ మిషన్ని ఆన్ చేసి డ్రై అయితే ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేస్తే ఇలా మొత్తం కూడా వాటర్ అనేవి పోయాయి అనమాట. కొద్ది కొద్దిగా వాటర్ అనేవి పోసుకుంటే మురికంతా బయటికి పోయే వరకు కూడా వాషింగ్ మిషన్ అయితే ఇలా క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. క్లీన్ అయితే చేసేసుకున్న తర్వాత వాటర్ అనేవి ఎలా వెళ్తున్నాయి ఏంటి అనేది చూపిద్దామని చెప్పేసి మధ్యలో అయితే వాషింగ్ మిషన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తుంటే సౌండ్ అయితే వస్తుందన్నమాట. సో ఏ విధంగా అయితే విప్పేసి నేను ఇచ్చేసానో మళ్ళీ అదే విధంగా పెట్టేసి స్క్రూ అనేది టైట్ చేశాను అనమాట. టైట్ చేసేసి ఇక చూడండి అక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మొత్తం కూడా ఓపెన్ చేసినది ఎలా ఉందో అలా అయితే పెట్టేశాను. పెట్టేసి డీప్ క్లీనింగ్ అనేది చేసుకున్నాను అనమాట. మీరు కూడా వాషింగ్ మిషన్ని డీప్ క్లీనింగ్ అనేది చేసుకోకపోతే కంపల్సరీ ఈ వీడియో అనేది చూసిన తర్వాత కంపల్సరీ డీప్ క్లీనింగ్ అనేది చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. Until bye bye. ఎలా తీసి.